ఆంధ్ర.
నాగబాబు గారు ఇన్వైట్ చేయలేదా?
నాగబాబు గారు రామ్మా చూద్దాము అన్నారు.
హ్మ్.
బట్ నాకు డైరెక్ట్ కావాల్సిన కాల్స్ నేను వెళ్ళాలంటే డైరెక్ట్ pawan kalyan గారు కావాలి, లేకపోతే డైరెక్ట్ లోకేష్ గారు, నా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మధ్యలో బ్యాచ్ అందరూ ఎందుకు నాకు?
హ్మ్.
చిల్లర చిల్లర బ్యాచ్తో నాకు పని లేదు కదా.
హ్మ్.
వీళ్ళు పిలిస్తే నాకు పిలుపు వచ్చినట్టు, ఆహ్వానం వచ్చినట్టు నేను ఫీల్ అవుతాను.
లోకేష్ గారు పార్టీలో జాయిన్ అవ్వండి అని చెప్పలే?
ఉండండి అమ్మా అని చెప్పారు, చూడండి ఉండండి అని చెప్పారు అంతే.
హ్మ్. చూడండి ఉండండి కాదు, పార్టీలో జాయిన్ అవ్వండి అని చెప్పలేదా?
పార్టీలో జాయిన్ అవ్వండి, కండువా వేయించుకోండి, ఇలాంటి ఏం చెప్పలేదబ్బా ఆయన.
ఆ!
ఎందుకంటే నన్ను ఆయన ఒక హోస్టింగ్ దానికే పిలిచారు కాబట్టి అంతే జరిగింది మా ఇద్దరు.
హోస్టింగ్ అయిన తర్వాత అయినా మీ గురించి కూడా అంటే మీతో టైం స్పెండ్ అయిన తర్వాత
లేదు అంటే he was very busy. ఆయన మీకు తెలియంది ఏముంది, ఆ టైంలో ఆయన్ని కలవడానికి ఎంతో మంది వస్తూ ఉన్నారు, మళ్ళీ ఛాన్స్ దొరకలేదు నేను కలిసేది.
హ్మ్. తర్వాత హోస్ట్ అయిన తర్వాత ప్రైవేట్గా కూడా ఒకసారి వెళ్ళి కలిసారని చెప్పేసి ఇంకా రాజకీయ అంశాలు చర్చించడానికి.
లేదు లేదు, 2 టైమ్స్ హోస్టింగ్.
నిజం లేదంటారా?
తర్వాత రాజమండ్రికి వెళ్ళాను, భువనేశ్వరి మేడంని కలిశాను.
హ్మ్.
అప్పుడు బాబు గారు జైల్లో ఉన్నప్పుడు అదే జరిగింది.
సంఘీభావంగానా?
సంఘీభావన ఏం లేదు, మేడం అక్కడ సింగిల్గా ఉన్నారు. ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ ఆ ఏజ్లో ఆయన జైలు ఏంది, ఈ సైకోయిజం ఏందిరా నాయన, 16 నెలలు పెడితే 16 రోజులైనా జైల్లో పెట్టాలి, ఏంది ఇది అన్నట్టుగా వెళ్ళాను అంతే.
జగన్మోహన్ రెడ్డి మీద ఇంత కోపం ఎందుకు నూరి పారిక్ అని చెప్పేసి?
నాకేం చేశాడండి ఆయన, నాకేం కోపం లేదు. ఆ ఏజ్లో అది పెట్టడం ఆయన నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఒక స్టెప్ నుంచి ఆయనే దిగజారిపోతున్నారు.
ఒకప్పుడు బాగా ఇష్టపడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నూరి గారు ఎందుకని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ద్వేషిస్తున్నారంటే
ప్రజలకేం చేయలేదు, నేను చేస్తానన్న ఒపీనియన్తో ఓటేశాను, ప్రజలకేం చేయలేదు.
ఆ ఒక్క కారణంతోనే ఇంత కోపమా?
ఆబ్వియస్గా కావాల్సింది ఎందుకు, పదవి ఇచ్చింది ఎందుకు? ఇప్పుడు మీకు నేను ఒక పొజిషన్ ఇచ్చాను, జాబ్ ఇచ్చానండి.
హ్మ్.
నేను జాబ్ ఇచ్చాక ఆ జాబ్ తప్ప వేరే పనులన్నీ చేస్తూ ఉంటే నేను ఏమనుకుంటాను చెప్పండి? కోపం రాదా నాకు?
హ్మ్.
నీకు జాబ్ ఇచ్చింది ఎందుకు, నీకు జీతం ఇచ్చి ఇలా తిడతానా తిట్టినా? అదే సేమ్ నేను ఇప్పుడు చేసేది. ఓటేసింది ఎందుకు, నమ్మి ఓటేసాము, ఏం చేస్తున్నారు మీరు, చెయ్యట్లేదు అని చెప్పి.
ఎంతోమంది ఉన్నారు అట్లా. సరే నమ్మకం నిరుద్యోగ యువత కానీ ఇంకా చాలా వివిధ సెక్టార్ వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ లేని ఫ్రస్ట్రేషన్ నూరికి ఎందుకు వచ్చిందంటే వ్యక్తిగతంగా ఎక్కడ జరిగింది చెప్పట్లే, కానీ ఎక్కడ కానీ మీకు జరిగిన వ్యక్తిగత నష్టం ఏంటో చెప్పట్లే.
వాళ్ళకి వాళ్ళ అంటే వాళ్ళకి నాకు వ్యక్తిగత నష్టం ఏముంది, వైఎస్ఆర్ నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన నాకేం చేయలేదు, నేను ఆయన చేయలేదు. ఓటేయమన్నారు, నేను ఓటేసాను, ఓటేసాను.
అంతే.
అంతకుమించి జగన్మోహన్ నాకేంటండి ఆయనతో, ఆయన నా పక్కింటి ఆయన, నేను ఆయన కొట్టుకున్నానా? నాకు ఒకటే బాధ, చేస్తానని చెయ్యకపోవడం, ప్రజల్ని నమ్మించడం, మోసం చేయడం. అసలు ఇవన్నీ ఎందుకండి? వీళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీ బయటికి తీసేస్తే ప్రజల కష్టాలన్నీ పోతాయి.
ఎవరి దగ్గర ఉన్న బ్లాక్ మనీ?
అవన్నీ ఎంతమంది పొలిటీషియన్స్ దగ్గర లేవు బ్లాక్ మనీలు? మీకు తెలియదా, నాకు తెలియదా? ఎన్ని ప్రాపర్టీస్ ఎవరికి ఎక్కడ లేవు? ఈ ఎమ్మెల్యేస్ అన్నీ ఒకసారి చూపించేవే ఉన్నాయా వాళ్ళ దగ్గర? మీరు ఎలక్షన్స్ టైంలో రాస్తారు మా దగ్గర ఇంత అవే ఉన్నాయా వెనకాల? వాళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీ తీస్తేనే సరిపోతుంది కదండి.
ఎంత ఉందంటారు బ్లాక్ మనీ ఒక ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్ సింగపూర్ అయిపోవచ్చు అంతుంది, నేను ఫ్రాంక్గా చెప్పగలను.
ఒక ఎమ్మెల్యే దగ్గర ఎంత ఉండొచ్చు అంటారు?
పర్టికులర్గా ఒక్కొక్క ఎమ్మెల్యే, ఎందుకంటే దోచుకున్నోడికి దోచుకున్నంత కదా మన దగ్గర, వాడి టాలెంట్ ఆడి టాలెంట్.
మినిమం ఎంత
ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర మినిమం ఒక 500 కోట్లు 1000 కోట్లు ఉండదు. మినిమం 1000 కోట్లు ఉంటుంది నాకు తెలిసి.
విత్ ఒక 100 acres ల్యాండా?
అంతే కదా, అవన్నీ కామన్ కదా, ఇంకా కామనే కదా.
కామనా?
ఇంకా
నూరి గారి హాస్పిటల్ మీద, అలాగే నూరి గారి మీద, వారి వెహికల్స్ మీద దాడి ఎప్పుడు జరగలే?
హాస్పిటల్ అయితే ఎలాగో వెకేట్ చేపించేశారు కాబట్టి, చిన్న క్లినిక్లో వచ్చేసాం కాబట్టి నో ప్రాబ్లం. వెహికల్
మీకై మీరు వెళ్ళారనేది ఉంది, వెకేట్ చేయించారా?
మతలబ్ గొడవ చేయించారు. మా ఓనర్ చాలా సాఫ్ట్ పర్సన్, మేల్ జెంట్ అనమాట. వాళ్ళ వైఫ్ కొంచెం ఇది. సో నార్మల్గా ఎప్పుడు వాళ్ళ వైఫ్ కూడా వచ్చేది కాదు. నేను లేని టైంలో వాళ్ళ వైఫ్ రావడం, నా స్టాఫ్తో మిస్బిహేవ్ చేయడం ఇవన్నీ జరిగాయి. అవన్నీ నా కెమెరాలో రికార్డ్ అయ్యి జరగడం, ఆ కెమెరా తీసుకెళ్ళి ఇంకా రికార్డింగ్ తీసుకెళ్ళి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు చిన్న చిన్న ఇష్యూ అలా రేజ్ అయ్యి I don't know వెనకాల ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి నన్ను వెకేట్
వెనకాల ఇదంతా జరుగుతుందంటే
చేయించడానికి వాంటెడ్లీ అని చెప్పేసి ఓనర్ ద్వారా వచ్చారు.
ఎవరు?
ఎవరు చేయించారు ఇప్పటికీ still it's a confusion. Doctors చేపించారు, పొలిటీషియన్స్ చేపించారు, లోకల్ మైనార్టీ లీడర్స్ చేపించారో కూడా తెలీదు. Why because ఎక్కడి నుంచో వచ్చి ఒక మైనార్టీ ముస్లిం మహిళ ఎంత పేరు తెచ్చుకుందంటే ఎవరికైనా మండుతుంది కదా, ఈ పిల్లేంద్రా మనం. నాకు వచ్చి చెప్తుంటారు మేడం వాళ్ళు మీ గురించి.
ఎవరికి మండిందంటారు? మీ మైనార్టీలకు మండిందా, లేకపోతే మీరు విమర్శలు గుప్పిస్తున్నారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి?
అదే చెప్తున్నాను, ఎవరికి తెలీదు నాకు తెలీదు దీని వెనకాల ఎవరైనా ఉండొచ్చు హస్తము. సో వెకేట్ చేయించారు, ఐఎమ్ హ్యాపీగా వచ్చేసాను. నాకు వీళ్ళు వాళ్ళు వచ్చి చెప్పారు, మేడం మీరు సింగిల్గా వెళ్ళొద్దు, మీరు వెళ్తున్నప్పుడు మీ కార్ జాగ్రత్త, మీరు డ్రైవర్ జాగ్రత్త, ఇలాంటివి. పోరా బాబు, ఎప్పుడు ఏం జరగదు దేవుడి దయ వల్ల.
దాడులు ఏం జరగలే?
దేవుడి దయ వల్ల ఇప్పటివరకు అయితే ఏం జరగలేదండి బాబు. మీరు మరి అన్నిసార్లు అడగద్దు.
అడగద్దు కాదు, బేసిక్గా మీరే చూస్తా ఉన్నారు ఎటువంటి
అంటే నాన్నగారికి ఫోన్ చేసి మీ అమ్మాయి రాదు మళ్ళీ అది అది అని చెప్పేసి అలాంటి మాటలు మాట్లాడతారు, ఫోన్లు చేసి భయపెట్టిస్తారు.
సింగిల్గానే వెళ్తుంటారు నూరి గారు?
సింగిల్ ఇప్పుడు కూడా సింగిలే వచ్చాను కదా ఇంత దూరం నేను.
హైదరాబాద్లో రాగలిగారులే కానీ సింగిల్గానే వచ్చారు. I was shock actually. Last time మీరు సింగిల్గా రాలే, విత్ పర్సన్స్తో వచ్చారు, ఒక ఇద్దరు పర్సన్స్తో వచ్చారు.
అవును, లాస్ట్ టైం అంటే కారు తమ్ముళ్ళు డ్రైవ్ చేసుకుని వచ్చేసారు, నేను సింగిల్గా వచ్చేసాను. ఇప్పుడు ఏముంది దాంట్లో, నాకేం భయం అండి.
ఏం భయం లేదు హైదరాబాద్లో తిరగడానికి అయితే భయం లేదు, ఇబ్బంది ఏం లేదు. కానీ కడపలో కూడా సింగిల్గా తిరగడానికి భయం లేదంటారు. నిజంగా చెప్పారు.
నేను కడపలో ఏమైపోయిందంటే నేను
అక్కడ పరిస్థితిని 10 సంవత్సరాల నుంచి చూస్తుంది నూరి.
అయితే ఏమైంది, నేను 4 years
అయితే ఏమైందా? అరే చిన్న ఇట్లా ఒక చిన్న పోస్ట్ పెడితేనే ఎటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి అంటా ఉంటారు.
అంటే పోస్ట్ పెడితే ఎవడైనా నీకు దమ్ముంటే ఏమన్నా నన్ను చేయాలనుకుంటే క్లినిక్లో వచ్చైనా చేయగలడు, వాడికి అంత దమ్ముంటే. ఫస్ట్ సపోజ్ అనుకుందాం, లేనప్పుడు ఎక్కడా చేయలేడు, బయట చేయలేడు, ఏం చేయలేడు. సో 4 years నేను క్లినిక్ స్టార్ట్ చేశాక నేను సినిమాలకి వెళ్ళడం మానేసా, రెస్టారెంట్స్కి వెళ్ళడం మానేసా. సో బయటికైతే నేను బేసిక్గా వెళ్ళను, క్లినిక్లోనే ఉంటాను.
ఉంటే హాస్పిటల్లో
ఎప్పుడైనా షాపింగ్స్కి అలా బయటికి అప్పుడప్పుడు మతలబ్ నైట్ టైమ్, లేకపోతే అప్పుడప్పుడు నేను కూరగాయల మార్కెట్కి, రైతు బజార్కి బుర్కా వేసుకుని నేను ఎవరో కూడా తెలియదు అలా వెళ్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి చూడాలి కదా బయట, ఒకసారి రాయచోటికి బస్సులో ఎక్కుతాను, ఆర్టీసీ బస్సెస్ అంటే చూడాలి కదా ఎలా ఉందో అని చెప్పేసి బయట సొసైటీ. నేను ఇప్పుడు ఏదో క్లినిక్లో కూర్చునో బయట నుంచి ఏదో కార్లో విండోలో చూసే ప్రపంచం వేరు మనది. మనం రోడ్డు మీద దిగి ప్రయాణించి చూసే జీవితం వేరు. సో నేను బయటకు వెళ్ళేటప్పుడు బుర్కా వేసుకుని తిరుగుతా. Not only it కడపని కాదు, ఎక్కడికైనా సరే. ఎందుకంటే కొన్ని చోట్ల కూడా నన్ను గుర్తుపడతారు, మీరు నూరి మేడం కదా అంటారు, అందుకని. సో చాలా చోట్ల నేను సింగిల్గా వెళ్ళినప్పుడు బుర్కాలో వెళ్తా.
సో గ్రౌండ్లో అంటే మీరు హాస్పిటల్ ఉండే నాలుగు గోడల మధ్యలో కాకోకుండా, లేకపోతే ఇలా నాలుగు గోడల కెమెరాల మధ్యలో, రెండు కెమెరాల మధ్యలో కాకుండా, థర్డ్ ఐగా పిలవడేటువంటి కెమెరా మధ్యలో కాకుండా గ్రౌండ్లో పీపుల్తో కూడా ఉంటారు. అయితే మీ క్లినిక్ వచ్చేటువంటి ఏదైతే పేషెంట్స్ ఉంటారో వారితో కాకోకుండా కామన్ ఏరియాస్లో కామన్ పీపుల్గా వెళ్ళి మింగిల్ అవుతూ ఉంటారు.
వెళ్తాను నేను, నాకు అలా ఏం లేదు. నాకు ఒకసారి షాక్ అనిపించింది. నేను ఒకసారి ట్రైన్లో వెళ్దామని తిరుపతికి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి టికెట్ అక్కడ ఉంటుంది కదా, టికెట్ కౌంటర్ కాకుండా బాక్స్, టికెట్ ఇవ్వండి తిరుపతికి అని మాట పక్కన ఒక, ఏం మేడం ఈ టైంలో ఎలా ఎక్కడికి వెళ్తున్నారని, ఏంది అనుకున్నా, నా వాయిస్ చూసి గుర్తుపట్టేశాడు. I was in burqa completely. అయితే ఏం మేడం ఎలా ఉన్నారు, ఏం సాగుతుంది, చూసాం నిన్న పోస్ట్ అది ఇది అని చెప్తే దీంట్లో కూడా గుర్తుపట్టేశారా అనుకున్నా. కొంతమంది కళ్ళు చూసి గుర్తుపడతారు, వెళ్తుంటే మేడం స్లావలకి అంటారు, అరే ఎలా గుర్తుపడుతున్నారా అనుకుంటా.
ఎట్లుంటుంది అట్లాంటప్పుడు? అరే ఎందుకు ఈ పబ్లిసిటీ, కంఫర్ట్గా ముందుకెళ్ళలేకపోకుండా అనేది
పబ్లిసిటీ అలా ఏం లేదు కదా, మనకు హ్యాపీనే కదా ఒక మనిషి మనల్ని గుర్తుపడుతున్నారు అంటే.
అసౌకర్యంగా ఏం ఫీల్ కావట్లేదు, ఇబ్బంది ఏం లేదు.
నేనేం అసౌకర్యంగా ఏం ఫీల్ అవ్వట్లేదండి. జనాలు గుర్తిస్తున్నారు అంటే మనకు అంత రెస్పెక్ట్ వాల్యూ ఇస్తున్నారు. ఈ పోటీ ప్రపంచాల్లో హాయ్ హలో చెప్పడానికే టైం లేదు, అలాంటిది మన కోసం టైం తీసి మన మేడం అని చెప్పి ఒక మాట ప్రేమగా పలకరిస్తున్నారు, అది చాలు కదండి.
మీరు ఏ స్మైల్తో పలకరించుంటారో అదే స్మైల్ మళ్ళీ మీకు తిరిగి వస్తుందా?
అంతే కదా, అంతే కదా మనకు లైఫ్లో కావాల్సింది, అంతకు మించి ఏం కావాలి చెప్పండి.